దాని వలన నేను ఈ కలంకమైన పాపము నుండి రక్షింపబడుదును. ఆ విధంగా కూడా శ్రేయస్కరమే. ఓం జయ శ్రీకృష్ణ పరమాత్మనే నమః. Bhagavath Geeta Arjuna vishada Yoga 46వ శ్లోకము. యది మామ ప్రతీకారమశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రారణే హన్యుః తన్మే క్షేమతరం భవేత్. యది మామ ప్రతీకారమశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రారణే హన్యుః తన్మే క్షేమతరం భవేత్. ఇది శ్లోకం. ఈ శ్లోకం యొక్క అర్థమేమిటి? యది అనగా ఒకవేళ, మామ ప్రతీకారమశస్త్రం, మామ అప్రతీకార అశస్త్రం అంటే నన్ను అప్రతీకారం అంటే నేను ఎటువంటి ప్రతీకారము చెయ్యనప్పుడు, అశస్త్రం ఎటువంటి యుద్ధ శస్త్రాలను కలగకుండా అంటే లేకుండా ఉన్నప్పుడు, శస్త్రపాణయః శస్త్రములు చేబూనిన, ధార్తరాష్ట్రారణే ధార్తరాష్ట్రులు అనగా కౌరవులు, రణే యుద్ధమునందు, హన్యుహు చంపినను, తన్మే అది నాకు, క్షేమతరం శ్రేయస్కరము, భవేత్ అగును అని అంటున్నాడు. అంటే నేను ప్రతీకారము లేకుండా శస్త్రములు వదిలిపెట్టినట్టయితే నన్ను, శస్త్రములు లేనటువంటి నన్ను, ప్రతీకారము లేనటువంటి నన్ను ఈ దాక్త రాష్ట్రులు కౌరవులు శస్త్రములు చేబూని సమరమునందు నన్ను చంపినను అది నాకు క్షేమకరమే అగును.
అని అర్జునుడు శ్రీకృష్ణునితో అంటూ ఉన్నాడు. ఇది ఈ శ్లోకం యొక్క పూర్ణార్థం, తాత్పర్యం. శస్త్రరహితుడినై ఎటువంటి ప్రతీకారము చేయున్నట్టి నన్ను శస్త్రములను చేబూని ధార్తరాష్ట్రులు యుద్ధమున వధించినను అది నాకు మిక్కిలి క్షేమకరమే అగును. ఇది ఈ శ్లోకం యొక్క తాత్పర్యం. ఈ శ్లోకంలో ఉన్నటువంటి భావ విశిష్టత, ఈ యుద్ధమునందు క్షేమకరమే కలుగును, నన్ను ఈ కౌరవులు చంపినప్పటికీ నాకు అది మంచిదే జరుగును అని అర్జునుడు అనడానికి కారణం ఏమిటంటే, ఈయన నేను యుద్ధము చెయ్యనప్పుడు ఒకవేళ కౌరవులు యుద్ధము విరమిస్తే మన ఆత్మీయులందరూ రక్షింపబడతారు, ఒక రకముగా అది క్షేమకరము. అది కాకుండా వాళ్ళు ప్రతీకారముతో నన్ను చంపినను నేను వంశనాశనమనడి భయంకర పాప కర్మమును చెయ్యటలేదు కనుక దాని వలన నేను ఈ కలంకమైన పాపము నుండి రక్షింపబడుదును. ఆ విధంగా కూడా శ్రేయస్కరమే. కుల రక్షాజనిత అగు మహాపుణ్యకరము అయిన కర్మ పరమపదమే, మోక్షమే లభిస్తుంది అనేది అర్జునుడి భావన. అట్టి తలంపు కలిగి ఉన్నందునే ఈ శ్లోకమునందు నన్ను కౌరవులు చంపినా ఏ విధంగానైనా అది నాకు మంచి ఫలితాన్ని ఇస్తుంది అని అర్జునుని ఉవాచ. యది మామ ప్రతీకారమశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రారణే హన్యుః తన్మే క్షేమతరం భవేత్. జై శ్రీకృష్ణ.